హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎండలు మండిపోతున్నాయండి, భరించలేకపోతున్నాం. ఈరోజు క్లైమేట్ అయితే చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంది, రెయిన్ పడేటట్లు. మరి మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయకుండా మర్చిపోవద్దు. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ నైంటీ త్రీలోకి వెళ్ళిపోదామా? నీకు కేవలం ఒక్కరోజు సమయం ఇస్తున్నాను. ఆ వర్షిని నీ ఇంట్లో నుండి పంపిస్తావో లేక నువ్వు కూడా తనతో పాటు ఇంటిలో నుండి వెళ్ళిపోతావో నీ ఇష్టం. నా వెన్నంటే ఉండి నన్ను మోసం చేసిన వ్యక్తులంటే నాకు అసహ్యం. అటువంటి వారిని నేను క్షమించలేను. అది కొడుకు అయినా వేరే ఎవరైనా నాకు ఒకటే, అర్థమైంది కదా అంటూ వార్నింగ్ ఇచ్చాడు సంపత్. సరే నాన్నగారు, మీరు చెప్పినట్టుగానే చేయండి. మోసం చేసిన వాళ్ళు సొంత వాళ్ళైనా పరాయి వాళ్ళైనా మనం క్షమించకూడదు, నేను ఒప్పుకుంటాను. కానీ వాళ్ళు నిజంగా మోసం చేశారో లేదో అనే విషయం తెలుసుకోవాలి కదా. అందుకు మీ వంతు ప్రయత్నం కూడా చేయాలి కదా నాన్నగారు. అసలు ప్రయత్నమే చేయకుండా ఎదుటి వ్యక్తి మోసం చేశాడు అని ఫిక్స్ అయి వాళ్ళని జీవితకాలం పనిష్ చేయడం ఎంతవరకు సమంజసం అన్న వరుణ్ మాటలకు కోపం వచ్చింది శిశిరకు. వరుణ్, ఏంట్రా మీ నాన్నగారికి సమాధానమిస్తున్నావు? బ్రతిమిలాడో క్షమించమని అడుగో నువ్వు మీ నాన్నగారిని ఒప్పించాలి. కానీ కానీ ఇలా సమాధానమిచ్చి కాదు. అయినా సమాధానమిచ్చి రెచ్చగొడతావెందుకు? నా మాట వినరా? ముందు జరిగిపోయిన దాన్ని విడిచిపెట్టు, జరగాల్సిన దాని గురించి ఆలోచించు. అంతేకాని అనవసరమైన ఎత్తిపొడుపుల వల్ల, అక్కర్లేని మాటల వల్ల ఒరిగేదేముండదు, ఆలోచించుకో అంది శిశిర కాస్త ఆవేశంగా. నీ కొడుకు బాగా పెద్దవాడైపోయాడు శిశిర, నా మీదే కలియబడేంత పెద్దవాడైపోయాడు. బహుశా ఇదంతా నీ అతిగారాభమే అయ్యుంటుంది. ఇక తనని బ్రతిమలాడి ఏం ప్రయోజనమో చెప్పు. అందుకే నా నిర్ణయమే ఫైనల్. ఆ విషయం నీ కొడుక్కి అర్థమైనట్లుగా చెప్పి మర్యాదగా సరైన నిర్ణయం తీసుకోమను అన్నాడు సంపత్ కాస్త కోపంగా. నాన్నగారు ప్లీజ్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మిమ్మల్ని ఎదిరించాలనేది నా ఇంటెన్షన్ కాదు. కానీ నేను మీకు కొన్ని నిజాలు తెలియజేయాలి అనుకుంటున్నాను. అవి తెలుసుకున్న తర్వాత ఇంకా మీరు వర్షిణిని ఇంట్లో ఉంచను అనుకుంటే, ఇంకా విశ్వనాథ మావయ్య మిమ్మల్ని మోసం చేశారు అనుకుంటే ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే చేస్తాను అన్నాడు వరుణ్. ఆ పేరు నాకు వినిపించకూడదని చెప్పాను కదా వరుణ్ అంటూ ఆవేశపడ్డాడు సంపత్. నీకు దండం పెడతానురా వరుణ్, దయచేసి అతన్ని ఇబ్బంది పెట్టకు. అసలే అతని ఆరోగ్యం బాలేదు. ఇటువంటి సమయంలో అనవసరంగా అతనికి జరగకూడనిది ఏమైనా జరిగితే జీవితకాలం బాధపడాల్సి వస్తుందిరా. అయినా ఎందుకురా మామయ్య మామయ్య అని ప్రాణాలు తీస్తున్నావు?
ఇప్పుడు అతని గురించి నేను ఆలోచించమని ఎవరు అడిగారు? నా అన్నయ్య గురించి పాతిక సంవత్సరాల నుండి నేనే మర్చిపోయాను. నువ్వు మాత్రం గుర్తుపెట్టుకుని ఏం సాధిద్దామని? దయచేసి అతని గురించి మాట్లాడి మీ నాన్నగారి ప్రాణాల మీదకి తేకు అంటూ ప్రాధేయపడింది శిశిర. తెలియనంత వరకు నేను ఏ రోజు అడగలేదు కదమ్మా. తెలిసిన తరువాత అతని తప్పు ఉందో లేదో తెలుసుకోవాల్సిన బాధ్యత, అవసరం కూడా ఉంది. అయినా ఇప్పుడు నేనేం తప్పు అన్నానమ్మా? విశ్వనాథ్ మామయ్య మీరు అనుకుంటున్నట్టుగా చెడ్డవారు కాదు. తన వెనుక చాలా కుట్రలే జరిగాయి. తను చెడ్డవాడిగా చిత్రీకరించబడ్డారు. ఈ విషయాలన్నీ మీకు తెలియాలి. తెలుసుకున్న తరువాతే మీరు నిర్ణయం తీసుకోవాలి అంటున్న వరుణ్ వైపు చూసి కోపంగా, ఎవరు ఎలాంటి వారు, ఎవరు నన్ను ఎంత మోసం చేశారో తెలుసుకోలేనంత పిచ్చివాణ్ణి కాదు. అయినా అంతకు మించి అతను చెడ్డవాడా మంచివాడా అని చెప్పే జ్ఞానం, వయస్సు నీకు లేదు. నువ్వు పుట్టడానికి ముందే మా బంధం తెగిపోయింది. పాతిక సంవత్సరాల తర్వాత కొత్తగా వచ్చి మీరు తీసుకున్న నిర్ణయం తప్పు నాన్న అని చెప్పే అంత పెద్దరికం నీకెక్కడి నుండి వచ్చింది? మనుషులు మనస్తత్వాల గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకునేంత వయస్సు నీకెక్కడుంది? కన్న తండ్రి గురించి ఆలోచించలేకపోతున్నావు, కన్న వాళ్లకు నచ్చినట్లుగా ప్రవర్తించలేకపోతున్నావు, కన్న వాళ్లను సమాజంలో నలుగురు ముందు తలెత్తుకునేలా చేయలేకపోతున్నావు. అటువంటి నువ్వు చేయాల్సిన పక్ పని పక్కన పెట్టి ఎవరి గురించో మాట్లాడతానంటావేంట్రా? ఒకసారి చెప్తే విని అర్థం చేసుకోగలిగిన వాళ్ళకి ఏదైనా చెప్పచ్చు, ఎంతైనా చెప్పచ్చు. కానీ నీలా మొండిగా వాదిస్తూ రెచ్చగొట్టాలి అని ప్రయత్నించే వారికి చెప్పినా అర్థం కాదు, బుర్రకెక్కదు. ఇక మాటలు అనవసరం. నీ లిమిట్స్లో నువ్వు ఉన్నంత వరకు నీకు మర్యాద, నాకు మర్యాద. పరిధి దాటితే ఇక పంతానికి పోవాల్సి వస్తుంది. మైండ్ it అంటూ వార్నింగ్ ఇచ్చారు సంపత్ ఆవేశంగా. అది కాదు నాన్నగారు, ప్లీజ్ అంటున్న వరుణ్ణి ఆపి, ప్లీజ్ వరుణ్, ఇక ఈ విషయం గురించి గొడవ పడకు, మామయ్యని ఇబ్బంది పెట్టకు. నా వల్ల ప్రాబ్లం అయినప్పుడు నేనే నా ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటాను అంది వర్షిని కాస్త మెల్లగా. చూసావా చూసావరా అమ్మాయి మెల్లగా చాప కింద నీరులా ఉండి నిన్ను నా మీదకు ఉసికొలుపుతూ ఇప్పుడు ఏమీ తెలియనట్లుగా అమాయకంగా మొహం పెట్టుకుని ఎలా నటిస్తోందో అది అది వాళ్ళ క్యారెక్టర్. వాళ్ళ నాన్న కూడా అచ్చం ఇలానే నా నమ్మకాన్ని వమ్ము చేశాడు. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా అదే ధోరణిలో ఉంది అన్నాడు సంపత్. దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి మామయ్య. నాన్న కలలో కూడా ఎవరికి అపాయం చేయాలి అని ఆలోచించరు, మోసం చేయాలి అని చూడరు. అటువంటి నాన్న మీ మనసుకు ఇంత కష్టం ఎందుకు కలిగించారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా అందులో నాన్న ప్రమేయం ఉండకపోయి ఉండొచ్చు. అలానే మీరు పొరబడుతున్నారు, తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అనే అనేంత పెద్దదాన్ని అయితే నేను కాదు. కానీ మరొకసారి జరిగిన గతాన్ని తలుచుకోమని మాత్రం చెప్పగలను.
అంతకంటే మీకు చెప్పి మీతో మాట్లాడే హక్కు అధికారం రెండూ నాకు లేవని కూడా తెలుసు. కానీ ఒక్క విషయం మామయ్య, నిజం నిప్పులాంటిది, ఖచ్చితంగా బయటపడుతుంది, కాస్త ముందు వెనక అంతే. కానీ మా నాన్న తప్పు చేయలేదు అన్న నిజం నాకు నా మనసు చెబుతోంది. నా మనసు చెప్పిందే కానీ నిజమైనట్లయితే ఖచ్చితంగా అది నిరూపించగలుగుతాను. కానీ నిజాన్ని నిరూపించడానికి, అబద్ధాన్ని అబద్ధం అని చెప్పగలగడానికి కొంత సమయం పడుతుంది. ఆ కొంత సమయం నాకు ఇవ్వండి. ఒకవేళ నన్ను నేను నిరూపించుకోలేకపోతే, మా నాన్న తప్పు చేయలేదు అని మిమ్మల్ని నమ్మించలేకపోతే ఖచ్చితంగా ఇంటిలో నుండే కాదు, వరుణ్ జీవితంలో నుండి కూడా నేను వెళ్ళిపోతాను. ఇంతలో వరుణ్ణి వెతుకుతూ వచ్చింది రమ్య. సంపత్ రూమ్లో జరుగుతున్న గొడవలు చూసి వరుణ్ దగ్గరికి వెళ్ళి, బావా ఏం జరిగింది? నీ గురించే ఇల్లంతా వెతుకుతున్నాను. అయినా నువ్వు అక్కడ ఉండాలి కదా, ఇక్కడేం చేస్తున్నావు బావా? అమ్మ చెప్పిన మాటలు రికార్డ్ చేయలేదా అంది రమ్య ఆశ్చర్యంగా. లేదు రమ్య, సరిగ్గా వీడియో తీసే సమయానికి నాన్నగారు పిలవడంతో నేను ఇటువైపు వచ్చేశాను అన్నాడు వరుణ్. షేట్, ఏంటి బావా నువ్వు మాట్లాడుతున్నది? అంటే ఇప్పుడు అమ్మ చెప్పిన మాటలేవి రికార్డ్ అవ్వలేదా? అంటే మన శ్రమంతా వృధా అయిపోయినట్లేనా అంటూ కంగారు పడింది రమ్య. అంటే అత్తయ్య నిజం చెప్పిందా అన్నాడు వరుణ్ కాస్త ఆనందంతో కూడిన ఆశ్చర్యంగా. అయ్యో బావా, మొత్తం చెప్పింది, పూర్తిగా కాదనుకో, కానీ ఆల్మోస్ట్ తను చేసినవి కొన్ని చెప్పేసింది. కాబట్టి అవి చూపిస్తే చాలా ఉపయోగంగా ఉంటుంది కదా. కానీ నువ్వు రికార్డ్ చేయలేదు అంటూ విసుక్కుంది రమ్య. రమ్య, అక్వేరియం వెనక ఒక కెమెరా పెట్టాను, అందులో ఖచ్చితంగా అంతా రికార్డ్ అవుతుంది, ఒక్కసారి వెళ్ళి తీసుకుని వస్తావా అన్నాడు వరుణ్. సరే బావా, ఇప్పుడే తీసుకుని వస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది రమ్య. కాస్త సమయం ఇవ్వండి, మా నాన్న తప్పు చేయలేదు అని నిరూపించగలిగితే సరే, లేదంటే ఇంటినే కాదు వరుణ్ణి కూడా శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళిపోతాను అన్న వర్షిణి మాటలకు సంపత్ ఆశ్చర్యంగా చూశాడు. ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా, లేక తిమ్మిని బొమ్మ చేసి నాకు చూపిద్దామనుకుంటున్నావా? అసలు ఏంటి నీ ప్లాన్ అన్న సంపత్ మాటలకు, మీరేదైనా అనుకోండి మామయ్య, ఇకపైన తప్పు మా నాన్న వల్ల జరిగింది అని మీరు అంటున్నారు కాబట్టి అందులో మా నాన్న తప్పు లేదు అని నిరూపించే బాధ్యత నాది. నేనే మీకు నిజాలన్నీ తెలిసేలా చేస్తాను. అంతేకాని నా వలన మీరు వరుణ్ బావ ఇలా గొడవ పడడం, మీ మధ్య దూరం పెరగడం నాకు అస్సలు ఇష్టం లేదు. దయచేసి కాస్త సమయం ఇవ్వండి ప్లీజ్ అంటూ రెండు చేతులు జోడించింది వర్షిణి.
ఒక పక్క విశ్వనాథ్ కూతురు తన ఇంట్లో ఉండకూడదు అని కోపం ఆవేశం చెబుతున్నా ఎక్కడో ఎదలోతుల్లో విశ్వనాథ్పై ఉన్న మమకారం వర్షిణికి ఒక అవకాశం ఇచ్చి చూద్దాం అనేలా చెబుతోంది. కానీ అవకాశం ఇచ్చాక మళ్ళీ ఆమె కూడా తన తండ్రిలానే మోసం చేస్తే అప్పుడేం చెయ్యాలి? జీవితంలో మళ్ళీ తనని తాను క్షమించుకోగలడా అనే ఎన్నో ప్రశ్నల మధ్య సందిగ్ధంలో పడిపోయాడు సంపత్. ఇంతలో రమ్య వెళ్ళి రహస్యంగా పెట్టిన కెమెరా తీసుకుని వచ్చింది. అది చూస్తూనే సంతోషంగా వరుణ్ కాస్త ముందుకు వెళ్ళి, నాన్నగారు ఎప్పటి వరకు అవసరం లేదు, ఇప్పుడే ఈ క్షణమే మీకు సాక్ష్యాలతో సహా నిరూపిస్తాను. విశ్వనాథ్ మామయ్య మంచివారు, అతని పేరు చెప్పుకుని తప్పులు చేసిన వారు ఎవరో మీకు ఇప్పుడే తెలిసిపోతుంది అంటూ ఉత్సాహంగా చెప్పాడు. వరుణ్ మాటలు విన్న సంపత్ ఆశ్చర్యంగా, ఏమంటున్నా వరుణ్? ఇప్పటి వరకు సాక్ష్యాలు సంపాదించడానికి కాస్త సమయం ఇవ్వండి అని ఆ అమ్మాయి అడిగింది. ఇప్పటికిప్పుడు నువ్వు సాక్ష్యం చూపిస్తాను చూడండి అంటున్నావు, ఆటలాడుతున్నారా ఇద్దరు అంటూ కోపంగా అడిగాడు సంపత్. అది కాదు నాన్నగారు, ఈ కెమెరాలో రికార్డింగ్ చూస్తే అన్ని విషయాలు మీకే అర్థమవుతాయి. నా మాట విని ఒక్కసారి చూడండి అని కెమెరాలో రికార్డింగ్ అయినది అతనికి చూపించడానికి వెళ్ళాడు వరుణ్. సరిగ్గా వరుణ్ చూపిద్దాము అనుకున్నంతలో సంపత్ ఫోన్ రింగ్ అయింది. నాన్నగారు కాసేపు ఫోన్ పక్కన పెట్టండి, వీడియో చూడండి ప్లీజ్ నాన్నగారు అని వరుణ్ తొందర పెట్టాడు. కానీ అప్పటికే సంపత్ ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. అది కూడా తన పర్సనల్ మేనేజర్ నుండి. అందుకే లిఫ్ట్ చేయకుండా ఉండలేకపోయాడు. సాధారణంగా మూర్తి ఒకసారే కాల్ చేస్తారు. సంపత్ లిఫ్ట్ చేయకపోతే బిజీగా ఉండి ఉంటారు, మళ్ళీ చేస్తారు అని ఆపేస్తాడు. కానీ ఈసారి మళ్ళీ రింగ్ చేశాడంటే ఖచ్చితంగా ఏదో ఇంపార్టెంట్ విషయం ఉంటుంది అని అనుకున్నాడు సంపత్. అందుకే కాల్ లిఫ్ట్ చేశాడు. ఏమైంది మూర్తిగారు, ఎందుకు మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తున్నారు అన్న సంపత్ మాటలకు, సార్ సార్ ఘోరం జరిగిపోయింది, మనపై చెక్ బౌన్స్ కేసు వచ్చింది, పోలీసులు మన ఆఫీస్కి వచ్చారు అంటూ కంగారుగా చెప్పాడు మూర్తి. వాట్ అంటూ గట్టిగా అరిచాడు సంపత్. అంతే, ఒక్కసారిగా సంపత్ గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. అలా ఉన్న ఫలంగా తన చేతుల నుండి ఫోన్ కిందకు జారిపోతోంది. అలాగే హార్ట్ బీట్ కూడా పెరగడం వల్ల సంపత్ కూడా స్పృహ తప్పిపోతున్నాడు. సరిగ్గా అదే సమయంలో ఫోన్ అందుకున్నాడు వరుణ్. హలో హలో మూర్తిగారు, ఏమైంది? ఏం చెప్పారు నాన్నగారికి? అతని హెల్త్ సీరియస్ అయింది, అసలు ఏం జరిగిందో చెప్పండి అంటూ కంగారుగా అడిగాడు వరుణ్. సారీ సార్, కండిషన్ తెలిసినా ఫోన్ చేయక తప్పలేదు, అందుకే కంగారులో సార్కి చేసేశాను. మన కంపెనీ తరఫున వెళ్ళిన ఒక చెక్ బౌన్స్ అయిందని పోలీసులు ఆఫీస్కి వచ్చారు. వెంటనే సార్ని అరెస్ట్ చేస్తాము అంటున్నారు. ఇక్కడికి రమ్మనమని చెప్పారు, లేదా ఇంటికి రావాల్సి వస్తుంది అంటున్నారు. నాకు కంగారుగా ఉంది సార్. అయినా మన కంపెనీ చెక్ బౌన్స్ అవ్వడమేంటో అర్థం కావటం లేదు సార్ అన్నారు మూర్తి కంగారుగా. ఏం మాట్లాడుతున్నారు మూర్తి గారు? అకౌంట్లో అమౌంట్ లేకుండా చెక్ ఎలా రాస్తారు? అయినా మినిమం అమౌంట్ కూడా లేకుండా అకౌంట్ ఎందుకు ఉంటుంది? ఒకసారి అకౌంట్స్ అన్నీ చెక్ చేయించండి, నేను అరగంటలో అక్కడుంటాను అని ఫోన్ పెట్టేసి వెంటనే క్షణాల్లో డాక్టర్ అనుకి కాల్ చేశాడు వరుణ్. ఫోన్ లిఫ్ట్ చేసిన అను సంపత్ హెల్త్ కండిషన్ తెలుసుకుని వెంటనే బయలుదేరింది. అను రాగానే అప్పటికే బీపీ లో అయి హార్ట్ బీట్ ప్రాబ్లమెటిక్గా మారిన సంపత్కి కావలసిన ఇంజెక్షన్స్, మెడికేషన్స్ చేసింది. దాంతో సంపత్ నిద్రలోకి జారుకున్నాడు. మరేం పర్వాలేదు వరుణ్, అంకుల్కి ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు అని అను చెప్పడమే ఆలస్యం. వెంటనే ఆఫీస్కి పరుగు అందుకున్నాడు వరుణ్ రమ్యను తీసుకుని. అసలు ఏం జరుగుతోందో, ఎందుకు వరుణ్ అంత కంగారు పడుతున్నాడో అర్థం కాక అయోమయ పరిస్థితిలో పడ్డారు వర్షిని, శిశిరలు. వెంటనే అత్తయ్య, మీరు మావయ్యని జాగ్రత్తగా చూసుకోండి, నేను ఇప్పుడే విషయం తాతగారికి చెప్పి వస్తాను అని కంగారుగా వెళ్ళింది వర్షిని. వర్షిని వలన విషయం తెలుసుకున్న హరినాథ్ వెంటనే ఆఫీస్కి ఫోన్ చేశాడు. మేనేజర్ మూర్తి చెప్పిన దాని ప్రకారం హరినాథ్ కూడా షాక్ అయ్యారు. ఫోన్ పెట్టేసిన హరినాథ్తో ఏమైంది తాతగారు, ఏం చెప్పారు అంటూ ఆతృతగా అడిగింది వర్షిని. మన కంపెనీ నుండి వెళ్ళిన ఒక చెక్ బౌన్స్ అయిందంట వర్షిని. దాంతో చెక్ బౌన్స్ కేసేదో పెట్టారని పోలీసులు వచ్చారంట. వెంటనే మీ మామయ్యని అరెస్ట్ చేయాలి అంటున్నారంట. నాకంతా అయోమయంగా ఉంది, నేను ఇప్పుడే ఆఫీస్కి బయలుదేరుతాను అన్నారు హరినాథ్. తాతయ్య, నేను కూడా మీతో పాటు వస్తాను అన్న వర్షిణితో సరే పదమ్మా అని బయలుదేరారు హరినాథ్, వర్షిణీలు. అంతా అయోమయంగా ఉన్న సంపత్ ఆరోగ్యం కుదుటపడాలని, తనకేం కాకూడదని మనసులోనే భగవంతుణ్ణి ప్రార్థిస్తూ కూర్చుంది శిశిర. ఆఫీస్కి చేరుకున్న వరుణ్, రమ్య మేనేజర్ మూర్తిని కలిశారు. అప్పటికే అక్కడ పోలీసులు కూడా ఉండడంతో ఏం జరిగింది సార్ అన్నాడు వరుణ్. మీరు మిస్టర్ అంటూ కాస్త గ్యాప్ ఇచ్చిన ఇన్స్పెక్టర్ మాటలకు అర్థమైనట్లుగా, నేను Sampath group of industries Sampath గారి అబ్బాయిని, నా పేరు వరుణ్, విషయం చెప్పండి, అసలు ఏం జరిగింది అంటూ అడిగాడు వరుణ్. మిస్టర్ వరుణ్, మీ కంపెనీ నుండి నిన్న వెళ్ళిన ఒక ఫిఫ్టీ ల్యాక్స్ చెక్ బౌన్స్ అయింది. అందుకే వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం చెక్ బౌన్స్ కేసు కింద సంపత్ గారిని అరెస్ట్ చేయాలి అనుకుంటున్నా అంటూ చెప్పారు ఇన్స్పెక్టర్. సార్, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. అయినా మాది చిన్న కంపెనీ కాదు, ఫిఫ్టీ ల్యాక్స్ కూడా బ్యాంకులో లేనంతగా మెయింటైన్ చేసే న్యూ ఫర్మ్ కూడా కాదు. అటువంటప్పుడు అంత తక్కువ అమౌంట్కి చెక్ బౌన్స్ ఎలా అవుతుంది అంటూ అడిగాడు వరుణ్. అఫ్ కోర్స్ వరుణ్ గారు, I can understand your problem, but నిజంగానే మీ చెక్ బౌన్స్ అయింది, కావాలంటే చూడండి అంటూ పేపర్లన్నీ చూపించారు ఇన్స్పెక్టర్. పేపర్లన్నీ చూసిన వరుణ్ షాక్ అయ్యాడు. ఆశ్చర్యంతో ఉన్న వరుణ్ దగ్గర పేపర్స్ తీసుకుని చూసింది రమ్య. ఒక్కసారిగా షాక్ తగిలినట్టుగా ఉంది రమ్యకు కూడా. ఎందుకంటే ఆ చెక్పై తనే సంతకం పెట్టింది. తను సంతకం పెట్టిన చెక్ బౌన్స్ ఎలా అయిందో అర్థం కాలేదు రమ్యకు. మూర్తిగారు, వెంటనే మన అకౌంట్స్ మేనేజర్ని తీసుకుని రండి అని వరుణ్ చెప్పడంతో క్షణాల్లో అకౌంట్స్ మేనేజర్ని తీసుకుని వచ్చారు మూర్తి. అకౌంట్స్ అన్నీ సరిగా చెక్ చేశారా? మన బ్యాంక్లో నాకు తెలిసి చెక్ బౌన్స్ అయ్యేంత తక్కువ అమౌంట్ ఉండదు. పొరపాటు ఎక్కడ జరిగింది అన్నాడు వరుణ్ అకౌంట్స్ మేనేజర్తో. సార్, వాళ్ళు చెప్పింది నిజమే. సడన్గా మన అకౌంట్ నుండి టోటల్ అమౌంట్ డ్రా అయిపోయింది. అందుకే నిన్న క్లయింట్స్కి ఇచ్చిన చెక్స్ అన్నీ బౌన్స్ అయ్యాయి. కొంతమంది ఇప్పుడిప్పుడే అకౌంట్లో డబ్బులు లేవు అని కాల్ చేసి చెప్తున్నారు. నేను అకౌంట్స్ చెక్ చేస్తున్నాను, ఇంతలోనూ ఎవరో ఇలా కేసు పెట్టారు అంటూ టెన్షన్గా చెప్పాడు అకౌంటెంట్. ఓ my God అంటూ ఒక్కసారిగా అంత అమౌంట్ డ్రా అయిపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతోంది ఇక్కడ అంటూ తల పట్టుకుని కుర్చీలో కూలబడిపోయాడు వరుణ్. బావా బావా ఖచ్చితంగా ఎక్కడో తప్పు జరిగింది. నిన్న నేను చెక్స్ మీద సంతకం పెట్టేటప్పుడు కూడా అకౌంట్లో క్లయింట్స్కి ఇవ్వాల్సిన అమౌంట్ వేయించే ఇచ్చాను. అటువంటిది ఒక్కసారిగా అందులో అమౌంట్ ఎలా జీరో అయిపోతుంది? ఏదో తిరకాసు జరిగింది బావా, నాకు చాలా టెన్షన్గా ఉంది బావా అంది రమ్య. సార్, మీరంతా నెమ్మదిగా ఆలోచించుకోండి, కానీ ముందు ఈ కేసులో ముఖ్యమైన వ్యక్తి మీ నాన్నగారు, అతనిని వెంటనే అరెస్ట్ చేసి తీరాలి అన్నారు ఇన్స్పెక్టర్. అదండి ఈరోజు స్టోరీ. పాపం వరుణ్ అసలే వర్షిణిని ఇంట్లో ఉండేలా ఎలా చేయాలరా భగవంతుడా అని టెన్షన్ పడుతున్న వరుణ్కి ఇప్పుడు ఇది ఊహించిన పరిణామమే కదా. నిజం చెప్పాలంటే మీకు కూడా ఊహించినట్లుగా లేరు కదా. మనం ఊహించినది జరగడమే కదండి జీవితం అంటే. మరి ఇటువంటి హార్డ్ సిచ్యువేషన్ నుండి వరుణ్ ఎలా బయటికి వస్తాడు? సంపత్ని నిజంగానే పోలీసులు అరెస్ట్ చేస్తారా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తప్పకుండా తెలుసుకుందాం. అంతవరకు కీప్ స్మైలింగ్. అన్నట్లు అడగడమే మర్చిపోయాను. ఏంటండి అడగకపోతే లైక్స్ కామెంట్స్ ఇవ్వరా? ఎండాకాలంలో చల్లటి ఐస్ క్రీమ్లా మీ కామెంట్స్ ఎంత సంతోషాన్ని ఇస్తాయో తెలుసా మీకు? అర్థం చేసుకోరు. అయినా ఏముందండి, బాగుంది అని రెండు అక్షరాలు పెట్టడానికి మీ గురించి ఇన్ని నిమిషాలు వీడియో తయారు చేసి పెడుతున్నాను కదా, నా గురించి కొన్ని సెకండ్లు కేటాయించలేరా? అందుకే లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోకుండా ఇవ్వండి. నెక్స్ట్ అప్డేట్తో నేను మీ ముందుంటాను. అంతవరకు కీప్ స్మైలింగ్. Bye bye. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుసుకుందాం. మీ నివేదిత ఆదిత్య.